మేడారం జాతర విజయవంతంగా ముగిసింది. అధికారులు విస్తృతంగా ఏర్పాట్లు చేశారు. కేవలం తెలంగాణ నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి లక్షలాది మంది సమ్మక్క సారలమ్మ గద్దెల్ని దర్శించుకున్నారు. పెద్ద ఎత్తున మొక్కులు తీర్చుకున్నారు. జాతరకు రాలేని వాళ్ళకి ఆర్టీసీ ప్రసాదాన్ని ఇంటికి అందజేసింది. మేడారం జాతర సందర్భంగా మీడియా పెద్ద ఎత్తున ఫోకస్ చేసింది. యూట్యూబ్ ఛానల్స్ అయితే చెప్పనక్కర్లేదు, వందల సంఖ్యలో జాతరను కవర్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా వెళ్లి మొక్కులు తీర్చుకున్నారు. మంత్రులు సీతక్క, కొండ సురేఖ ప్రత్యేక దృష్టి పెట్టి జాతరను విజయవంతం చేశారు. అయితే జాతర కవరేజ్ లో మీడియా పలు అంశాలను తెరపైకి తెచ్చే ప్రయత్నం చేసింది.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
అందులో భాగంగా అడవుల్లో దొరికే మూలికలు అమ్ముతున్న ఓ గిరిజన మహిళను ఓ యూట్యూబర్ ఇంటర్వ్యూ చేశాడు. ఆ ఇంటర్వ్యూ కాస్త వైరల్ అయింది. ఇప్పుడు ఆ మహిళ జైలు పాలైంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. మేడారం జాతరలో యూట్యూబర్ కు ఇంటర్వ్యూ ఇచ్చిన మహిళ తన దగ్గర అడవి జంతువులకు సంబంధించిన వస్తువులు ఉన్నాయని చెప్పింది. దీంతో ఈ వీడియో వైరల్ కావడంతో ఇది చూసిన ఫారెస్ట్ అధికారులు వైల్డ్ యానిమల్స్ యాక్ట్ ఉల్లంఘించారంటూ ఆమెను అరెస్ట్ చేశారు. ఫారెస్ట్ అధికారుల కథనం ప్రకారం భూపాలపల్లి జిల్లా గణపురం మండలం చెంచు కాలనీకి చెందిన లక్ష్మి ప్రకృతి వైద్యం చేసేది. మేడారం జాతరలో వనమూలికల షాప్ పెట్టుకుంది. ఓ యూట్యూబర్ వచ్చి లక్ష్మి వద్ద మైక్ పెట్టి వీడియోలు తీస్తూ ఏ రోగానికి ఏ మందులు ఉన్నాయని అడిగాడు. అన్నింటికీ సమాధానం చెప్పిన లక్ష్మి అత్యుత్సాహంతో తన వద్ద ముంగీస, నక్కతోక, ఇతర జంతువుల చర్మం, గోర్లు ఇలాగా అనేక భాగాలున్నాయని చెప్పింది. ఇది తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేయడంతో వైరల్ అయింది. విషయం కాస్త ఫారెస్ట్ ఆఫీసర్ల వరకు వెళ్లడంతో వాళ్ళు ఎంక్వైరీ చేసి చెంచు కాలనీలోని లక్ష్మి ఇంటిని సోదా చేశారు. అక్కడ వాళ్ళకి అటవీ జంతువుల అవయవాలు, వస్తువులు దొరకడంతో సీజ్ చేసి ములుగు రేంజ్ ఆఫీస్కు తరలించారు. లక్ష్మిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. Mulugu D F O Rahul Kishan Jadhav wild life అధికారులు, సిబ్బందిని అభినందించారు. కేసును ఫారెస్ట్ మొబైల్ పార్టీకి అప్పగించారు. ఫారెస్ట్ రేంజర్లు శంకర్, సీతల్, బీట్ ఆఫీసర్లు చిస్తి, రవీనా, సీతారాం, వసంత పాల్గొన్నారు. ఏది ఏమైనా అసలు సోషల్ మీడియా ఇంటర్వ్యూ ఎంత పని చేసింది లక్ష్మి అంటున్నారు నెటిజన్లు.